తెల్లాపూర్ మాజీ సర్పంచ్ మల్లేపల్లి సోమిరెడ్డి మున్సిపాలిటీ గ్రామాల సమస్యలపై వెంటనే స్పందించే నాయకుడు. ఈరోజు తెల్లాపూర్ రేడియల్ రోడ్డు ఏడులో నలగండ్ల బార్డర్ బోన్సాయ్ అపార్ట్మెంట్ ముందున్న రోడ్డులో కొన్ని నెలలుగా వాహనదారుల ఇబ్బందులను గమనించిన సోమిరెడ్డి తక్షణమే ఈ సమస్యకు తాత్కాలికంగా పరిష్కారం చేయాలని తన అనుచరగణంతో సొంత నిధులతో సీసీ రోడ్డు వేయాలని ముందుకు వచ్చి ఆ పనులు యుద్ధ ప్రాతిపదికన మొదలుపెట్టడం జరిగింది. ఇటీవలి కాలంలో బిహెచ్ఎల్ సిఐఎస్ఎఫ్ నుండి ఎంఐజీ టూ వరకు వచ్చే రోడ్డును సైతం పద్దెనిమిది లక్షల రూపాయలు వెచ్చించి సోమిరెడ్డి ఈ రోడ్డుకు మరమ్మతులు చేయించాడు. తెల్లాపూర్ గ్రామానికి వచ్చే రేడియల్ రోడ్డు ఏడు నల్లగండ్ల నుండి తెల్లాపూర్ ప్రాంతంలోకి వచ్చే ఈ ప్రధాన రోడ్డు ఆగిపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్డు విషయంలో కూడా స్పందించాలని గ్రామస్తులు చాలామంది సోమిరెడ్డిని కోరడంతో ముందుకు వచ్చి ఈ రోడ్డు మరమ్మతు పనులు మొదలుపెట్టారు. ఈ సమయంలో are and B అధికారులు వచ్చి ఈ రోడ్డును మీరెలా వేస్తారు అని ప్రశ్నించి రోడ్డును ఆపే ప్రయత్నం చేశారు. అయినా కూడా అధికారులతో సోమిరెడ్డి వారించి తాత్కాలికంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ రోడ్డును వేస్తాం, అవసరమైతే మీ ప్లానింగ్ ప్రకారం ఈ రోడ్డును తీసేయొచ్చు అని చెప్పడంతో అధికారులు ఆగడం జరిగింది. అసలు ఈ రోడ్డు సమస్యకు వచ్చిన చిక్కులు తొందరలోనే పరిష్కరించి పూర్తి స్థాయిలో ఈ రోడ్డు పునరుద్ధరిస్తామని are and B అధికారులు చెప్పారు. అంతేకాకుండా ఇక్కడ నిర్మించిన భవనం విషయంలో తప్పకుండా చట్టపరమైన అవసరమైతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని are and B అధికారులు చెప్పారు. తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో వెలిసిన అనేక గేటెడ్ కమ్యూనిటీల వారు తేనా గ్రూప్గా ఏర్పడి వారి సమస్యల విషయంలో అధికారులు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్తూనే ఉంటారు. ఈరోజు ఈ రేడియల్ రోడ్డు ఏడులోని సమస్యను మాజీ సర్పంచ్ సోమిరెడ్డి తన అనుచర గణంతో వారి యొక్క సొంత నిధులతో ఈ రోడ్డు మరమ్మతు ప్రారంభించారు. కానీ ఈ గేటెడ్ కమిటీ తేనా అధ్యక్షులు రమణ కృషి వల్లనే అవుతుందని సోషల్ మీడియాలో వారు వైరల్ చేసుకున్నారు. ఈ విషయంలో సోమిరెడ్డి స్పందిస్తూ వారిపై అసంతృప్తి వెలిబుచ్చారు. తప్పుడు సమాచారం, తప్పుడు ప్రచారం చేసుకోవడం మాని అభివృద్ధికి సహకరించాలని సోమిరెడ్డి కోరారు. ఈ సందర్భంగా మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు సోమిరెడ్డికి బాసటగా నిలిచారు. సోమిరెడ్డి చేస్తున్న కార్యక్రమాన్ని వారు ప్రశంసించారు. అధికారం ఉన్నా లేకున్నా మున్సిపాలిటీ గ్రామాల ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటానని సోమిరెడ్డి వివరించారు. ఇప్పటికైనా అధికార పార్టీ నాయకులు స్పందించి ప్రజల సమస్యలు విని పరిష్కరించాలని కోరారు. తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో పార్టీలకు అతీతంగా కలిసి వచ్చి ప్రజలకు బాసటగా నిలవాలని మాజీ సర్పంచ్ సోమిరెడ్డి తెలిపారు. తెల్లాపూర్ రేడియల్ రోడ్డు ఏడు నల్లగండ్ల నుండి తెల్లాపూర్ సాయిబాబా గుడి వరకు వచ్చే ఈ రోడ్డులో వెళ్ళాలంటే దాదాపు నలభై ఐదు నిమిషాలు జామ్ కావాల్సిందే. ఉద్యోగస్తులు, విద్యార్థులు, పాదచారులు, ఇక్కడ సమీప దుకాణదారులు ప్రతిరోజు ఈ రోడ్డులో నరకం అనుభవిస్తున్నారు. గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రోడ్డు రేడియల్ రోడ్డు ఏడుగా చేసి వంద ఫీట్లు అంతటా సుందరీకరించారు. కానీ ఇక్కడ కొన్ని ప్రైవేటు ప్లాట్ల యజమానులు ఈ రోడ్డుకు భూమిని ఇవ్వడం విషయంలో, అధికారులు వారికి ఎక్స్గ్రేసియా ఇచ్చే విషయంలో విభేదాలు వచ్చి ఆ ప్లాటుదారులు కోర్టుకు వెళ్ళారు. దాదాపు నూట అరవై ఐదు మీటర్ల పొడవు పెండింగ్లో ఉంది. దానివల్ల ఈ రోడ్డు వేయలేక ఆగిపోయింది. దానికి తోడు ఇక్కడ జిల్లా సరిహద్దుల్లోని హుడా ప్లాటుదారు ఒకరు తన బిల్డింగుకు సెట్ బ్యాక్ వదలకుండా రోడ్డుకు ఆనుకొని కమర్షియల్ భవనాన్ని నిర్మించారు. అంతేకాకుండా ఈ భవనందారు ఏకంగా తన బిల్డింగు డ్రైనేజీ మురికి నీటిని పెద్ద పెద్ద పైపుల ద్వారా ఈ రేడియల్ రోడ్డుకు పక్కన నిర్మించిన బాక్స్ కల్వర్టులోకి వదిలివేశాడు. కొన్ని చినుకులు పడితే ఈ రోడ్డు తడుస్తుంది. కానీ ఈ బిల్డింగ్ దగ్గర ఇక్కడ మాత్రం పెద్ద చెరువును తలపిస్తుంది. ఎందుకంటే ఈ భవన యజమాని దర్జాగా తన బిల్డింగు డ్రైనేజ్ నీటిని రోడ్డు పైకి పైపుల ద్వారా వదులుతున్నాడు. నిరంతరాయంగా బాక్స్ కల్వర్టులోకి లింకు కలిపాడు. ఈ విషయంలో అధికారులు ఎందుకు అడగడం లేదని ప్రజలు అనుకుంటున్నారు. చాలా రోజుల నుంచి ఈ సమస్య వేధిస్తుంది. ఇందులో ప్రజలు, వాహనదారులు నరకయాతన అనుభవిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, వివిధ పార్టీల నాయకులు, అధికార పార్టీ నాయకులు చొరవ తీసుకొని పార్టీలకు అతీతంగా ఈ రోడ్డు బాగు చేయాలని కోరుతున్నారు.
పోయి కూడా పది పదిహేను రోజులు అయింది. కాబట్టి ఏం చేస్తున్నామంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు సీసీ రోడ్డు ఓ పద్దెనిమిది ఫీట్లు రెండు వెహికల్ అల్కా పోయేటట్టు వేస్తున్నాం. మీరు ఈ పైప్ లైన్ దించారు కదన్న, రెండు నెలలు మూడు నెలలు అయింది. ఈ పైప్ లైన్ మళ్ళీ వేసేటప్పుడు దీన్ని తీసేసేసుకోండి. దాని విషయంలో మేము ఎటువంటి ఇబ్బంది పెట్టము. ప్రజలకు ఈడ గంట సేపు ట్రాఫిక్ జామ్ అవుతుంది అన్న, రోజు వన్ అవర్ చాలా ప్రాబ్లం అవుతుంది.
ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు మా ఊరోళ్ళు ఏం చేస్తారు, నువ్వు సర్పంచ్ చేస్తావు, నువ్వు చైర్మన్ చేస్తావు అని చెప్పి మనం తిడతా ఉన్నాం. కాబట్టి స్పందించి చేయడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్న, మీకు అన్ని విధాలు మేము సహకరిస్తాం. ఏమని ఉంటే చెప్పండి
దయచేసి సరే పర్లేదు. Are and B road radial road ఈ నేను అయితే చాలా ఒక మూడు ఐదు ఆరు నెలల నుంచి సమస్య ఉంది బాగానే.
అన్న.
ఇక్కడ వర్షం వచ్చినప్పుడు ప్రాబ్లం అవుతుంది.
అన్న
అయితే దీనికి ఒక పరిష్కారం ఏముందంటే ఇక్కడ డ్రైన్ ఇంతకుముందు ఒక కల్వర్ట్ ఉంది.
అవును
ఈ వైడనింగ్ చేసిన తర్వాత కల్వర్ట్ కట్టనివ్వట్లేక కట్టనివ్వట్లేదు, అప్పుడు ఆపేశాము.
అన్న
తర్వాత కంపల్సరీ కల్వర్ట్ కట్టాలని పైపులు కూడా తెచ్చాము.
అన్న
పైపులు తెచ్చి కూడా దాదాపు రెండు నెలలు అవుతుంది. ఇక్కడ కొంతమంది కొంతమంది పైప్ కల్వర్ట్ కట్టాలంటారు, కొంతమంది పైప్ కల్వర్ట్ కట్టకూడదు అంటారు.
నేను అదే చెప్తున్నా, రెండు మూడు నెలలు అయింది, రెండు మూడు నెలలు అయింది.
ఈ ఇద్దరి మధ్యలో బాగా పెండింగ్ పడి వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. మీరు అంతా బాగున్నారు. ఈ ఈ బ్యాంక్ వాళ్ళు వీళ్ళంతా బాగా కబ్జా చేసి పెట్టారంట అప్పట్లో. మాకు చాలా హిస్టరీ ఉంది.
అవును, ఎస్ కరెక్ట్, అది కరెక్ట్ అది
బలవంతంగా చేసి డ్రైన్ కూడా పైకి లేపుకుని తర్వాత కట్ చేసుకుని ఇల్లీగల్ అంతా వాళ్ళ యాక్టివిటీ చాలా చేశారు.
అన్న. ఇప్పుడు డ్రైనేజ్ కూడా ఇళ్ళకే కలుపుతున్నాడు.
ఆడ ఆడ కలుపుతారు.
ఇది నల్లగల్ల కిందికి వస్తుంది ఈ ఇల్లు ఈ బిల్డింగ్ నల్లగండ్లకు వస్తే తెల్లాపూర్కు రాదు.
ఇక్కడ ఉన్న ఇక్కడ షేర్లింగ్ ఇటు సైడ్ మున్సిపాలిటీ వాళ్ళంతా అదే ఇక్కడ యాక్చువల్గా కట్టింది మన ఆర్అండ్బి రోడ్ నీళ్లు పోవడానికండి.
దీని మీద చర్య తీసుకోండి
ఇది this is not for drain. ఇది సివరేజ్ వాటర్ కూడా కట్టిన డ్రైన్ కాదు. కేవలం మన ఆర్ఎన్బికి సంబంధించిన నీళ్లు ఓ కిందికి వెళ్ళిపోయి డ్రైన్ నుంచి పైకి వెళ్ళిపోవడం, అక్కడ బయటికి వెళ్ళిపోవడం కట్టాము. అయితే మున్సిపల్ కలెక్షన్స్ అన్ని దీనికి ఇచ్చి అంత గలీజ్ చేస్తుంది. ఇది యాక్చువల్గా సివరేజ్ కనెక్షన్ వీటికి ఇవ్వకూడదు. This is only meant for the road water. ఏమండి విలేకరు అయితే అంత ఇల్లీగల్ చేసేసుకొని ఇక్కడ మొత్తం కంపు కంపు లేపి మేము చేయడానికి వస్తుంటే కూడా వర్క్ వర్క్ చేయనీయకుండా ఆపి మనం తిట్టిన రోజు చాలా ఉన్నాయి. ఇక్కడ ఒకరు కలవట్టు కట్టాలంటారు, ఒకరు వద్దంటారు, రకరకాల ఇన్స్పెక్షన్ ఇంకో చాలా మంది ఉన్నారు. తర్వాత ఇంకోటి మనకి ప్రాబ్లం ఏముందంటే స్టేట్ డ్రైన్ అక్కడ వరకు వెళ్ళేది, అక్కడ ఐదారు కోర్టు కేసెస్ ఉన్నాయి. కోర్టు కేసెస్ ఉండడం వల్ల మనకు డ్రైన్ కూడా కట్టలేకపోతున్నాం. అటు డ్రైన్ కట్టట్లేదు, ఇటు కలవాటు కట్టట్లేదు, మొత్తం నీళ్లు ఆగుతున్నాయి. ఇక్కడ చిన్న సమస్యనే మీరు అంతా పరిష్కరిస్తే చాలా ఈజీగా అయిపోయే పరిస్థితి పరిస్థితి ఉండే ఒకప్పుడు.
అన్న అన్న అన్న
ఇప్పుడు అంతా
ఈ కోర్టు కేసు పోయిన వాళ్ళు ఎవరెవరు సార్?
అన్న
మీ దగ్గర పేర్లు ఉంటాయి, వాళ్ళ పేర్లు కూడా చెప్పరు.
అక్కడ
ఒక ఇద్దరు పేర్లు
నూట యాభై మంది
నాకు అంత
చెప్పండి
రైతులు, నూట సార్ నూట యాభై మంది రైతులు ఇచ్చిర్రు.
వాళ్ళు అక్కడి నుంచి అక్కడ అవునండి.
ఈ నలుగురు అంత తీసి కాల నాకు అర్థం కాదు.
మరి మా అది కోర్టు అండి.
ఎవరైతే వద్దన్నారో వాళ్ళ పేర్లు కూడా చెప్పండి కొంచెం.
ఇక్కడ
అది అది కూడా మీడియా
ఆ చెప్పండి సార్. రైతుల
మీకు మీకు
మీడియా
ఇప్పుడు ఒక రైతు ఏమంటున్నాడు, ఎల్డింగ్ దగ్గర చచ్చిపోతా అంటున్నాడు.
మీకు లిస్ట్ ఇస్తాం.
మరి ఆయన భూమి ఇచ్చినందుకు మరి ఇలా నలుగురు కూడా తాగుతారా మరి?
కరెక్టే. మీరు ఇప్పుడు అక్కడ ఉంది కోర్టు కేసులు మనం చెప్పడానికి లేదు. ఒక్కరైనా వంద మంది అయినా కోర్టు కేసు ఉంటే మనం ఏం చేయలేని పరిస్థితి ఉంది. ఐదారు మంది ఉన్నారు అక్కడ. మీరు అందరు గ్రామస్తులు పరిష్కరించుకొని వాళ్ళకి ఏమైనా సొల్యూషన్ చెప్పి వాళ్ళు కూడా
సార్ ఇప్పుడు సార్ ఏమంటున్నారు, నూట యాభై మంది రైతులు వాళ్ళ భూమి వాళ్ళు తీసుకుంటారు, తోవేసుకుంటారు అంటే మరి తోవేసుకొని
నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయితే చేయడానికి ఉండదు సార్.
అయింది కరెక్టే. మరి మీరు కొద్దిగా సహకరించి సహకరిస్తే కట్టేస్తాం ట్రైన్.
కుదరదు అంటున్నారు. అట్లా
అక్కడ
సార్ ఇప్పుడు వీడికి ఆడదాకా ఏడు దాకా అవుతుందో ఆడదాకా పోయి అది ఏది ఉందో సరే వాళ్ళతో వీటికి ఆడదాకా అయితే వేస్తే వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడతాం మేము.
నూట అరవై ఐదు మీటర్లు పెండింగ్ ఉంది వర్క్.
సార్ ఈ గారు ఈ గారు ఈ గారు
అక్కడనే పెండింగ్ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ఇది ఇట్లా తీసుకుంటే ఇంద్రనగర్ కాలనీ ఉంటుంది, జేపీ కాలనీ.
ఇక అట్లా ఆ స్వార్థం ఒకరు ప్రతి ఒక్కరిది.
సో ఆ విధంగా సార్ వాళ్ళు వీకర్ సెక్షన్, ఇక్కడ ఉన్నోడు అక్కడ లేనోడు
ఎందుకండి ముందు ఇక్కడ కలవాటు ఉండి, ఇక్కడ కలవాటు ఉంది, ముందు నుండి కలవాటు ఉంది.
వెయ్యడం కుదరదు సార్ అట్లా బరాబర్ చెప్తున్నా,
ఉండే కలవట్లు ఉండే
ఆ
మీరైతే
కాదా లేదా?
అదే సమస్య అక్కడే వచ్చింది.
కాదని చెప్తున్నా. కల్వాటి కాదు సార్.
వెనుక చెప్తా మీరు
మరి ఇప్పుడు తొంభై శాతం పని అయిపోయింది సార్. మరి నా మాట వినండి, తొంభై శాతం పని అయిపోయినప్పుడు తీయడానికి ఏమైతుంది అంటున్నా నేను.
తొంభై శాతం కాదు, ఇక్కడ కలవాటు కట్టడానికి ఏమి ఇబ్బంది? వాళ్ళు అక్కడ కాలనీ కాదు, అక్కడ ముందు డ్రైన్ ఉంది, ఇక్కడ ఆడ కాలువ పోయేది ఉంది.
ఖాళీ మునగానా? వీకర్ సెక్షన్ మునగానా? వీకర్ సెక్షన్ మునగానా? వీకర్ సెక్షన్ ఉంది సార్, వీకర్ సెక్షన్ ఉంది. మునగానా అంటున్నా నేను.
ముందల ఎస్టీ ముందల ఎస్టీపీ కూడా ప్రపోజల్ ఉంది అక్కడ, తెలుసా?
జనాలు మునగానా? జనాలు చచ్చిపోనా? జనాలు చచ్చిపోవడం కూడా యాభై ఫీట్లు కొట్టు సార్, యాభై ఫీట్లు కొట్టి కొట్టేసేయండి.
అక్కడ ఎస్టీపీ ప్రపోజల్ ఉంది,
లేకపోతే రోడ్ మీకే రోడ్ వేయండి, డ్రైనేజ్ చేయండి.
అయితే నేను ఒకటి చెప్తా
కలవాటు అన్నీ ఉన్నాయి.
ఒప్పుకోం సార్, మేమైతే ఒప్పుకోం.
మీరు నేను చెప్పేది ఇక్కడ ఒకటేనండి, మీ మీ లోకల్ సమస్యల వల్ల మా ఆర్ఎన్బికి చెడ్డ పేరు వస్తుంది, ప్రజలు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ కల్వర్ట్ అయితే ఒప్పుకోము. దీని మీకేంచి డ్రైనేజ్ చేసుకుంటూ పోదాం సార్.
నో, దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
మీ రోడ్ మీకేంచి
మీ లోకల్ ప్రాబ్లం వల్ల ప్రజలు ఇబ్బంది
సార్ నేను ఒకటి మీ ఆర్ఎం
లోకల్ ఏం ప్రాబ్లం సార్?
పడుతున్నారు.
లోకల్ లోకల్ ఏం
ఇదే ప్రాబ్లం,
జాగ లేని
ప్రాబ్లం?
డ్రైన్ వద్దంటారు.
లోకల్ ఏం ప్రతి దగ్గర ఇట్లనే ఉందా అంటున్నా.
దగ్గర నడి రోళ్ళ వేసిన దినాలు ఉన్నాయి కదా సార్.
ఇది ఒకటే వచ్చిందా?
ఏమండి
జాగ లేని దగ్గర నడి రోళ్ళ పెద్ద పైపులు వేసిన దినాలు కూడా ఉన్నాయి కదా.
ప్రతి దగ్గర ఇట్లనే ఉందా?
ఉంటే వేస్తారు అట్లా.
మరి నేను ఏమంటున్నా ఇప్పుడు గరీబ్ ఇళ్ళలో పోవాలనే ఉంది సార్.
ఎందుకు ఇప్పుడు మరి అది క్లియర్ చెప్పండి.
మీరు బరాబర్ తీపిస్తాం, మీరు ఫస్ట్ ఆడదాకా చేయండి.
మీరు ఏడా కోర్టు కేసు ఉంది, అది పీపిండి ఇప్పిస్తాం.
సార్ మీరు సార్ రోడ్లనే తీయండి, రోడ్లనే
రోడ్లకేం చేయండి సార్, రోడ్లకేం చేసుకుంటే పోదాం.
అయ్యా రోడ్లకి వెళ్ళి
నడవండి డ్రైనేజ్,
పైప్ లైన్ వేయండి,
ఎట్లేస్తారండి?
రోడ్ కానుకొని వేసుకుందాం మరి డ్రైనేజ్.
రోడ్ల పైప్ లైన్ వేయండి.
లేకపోతే చచ్చిపోరా జనాలు.
నలభై యాభై ఫీట్లలో అక్వైర్ చేసి
సరే ఒకసారి పోదాం నడు అడిగి.
సార్, సార్
అంటే ధనవంతుల కోసం కూడా పేదలను నాశనం
అది సార్ పోయినాను కొత్తగా వచ్చి
సార్ చెప్తా చెప్తా జరా
ధనవంతుల కోసం పేదలను నష్టం చేస్తారా అంటున్నా
ప్రపోజల్.
నాగరాజు సార్, వీళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధి కౌన్సిలర్లు అందరూ ఉన్నారు.
నేను.
వినండి సార్, మీ పేరేం పేరన్నా?
రవీంద్ర కుమార్.
రవీంద్ర కుమార్ సార్. అయితే ఫస్ట్ అప్పుడు వేరే సార్ ఉండే, మనకు ఆయన ఉన్నారు. నేనేమన్నా సార్ అంటే దయ్యం బోర్డుకిన్ని దయ్యం బోర్డుకిన్ని నడి రోడ్లకిన్ని వేసుకుంటా గాడిదలపాడు దాకా బీఆర్ఎస్ గవర్నమెంట్ పైప్ లైన్ ఉంది. ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ రోడ్డుకు ఓ ఐదారు కోట్లు పెట్టి రోడ్ మధ్యనకే వేసుకొని మళ్ళీ పైప్ లైన్ వేసి ఎవరికి ఇబ్బంది లేదు కదా సార్. వినండి. అయితే అప్పుడు దయ్యం వినండి సార్, మంతన్ స్కూల్ ఉంది కదా దయ్యం బోర్డు, అప్పుడు ఏం చేసినామంటే ఇట్లానే ఇబ్బంది ఉంటే అయితే ఇనాల సార్, ఇది ఈ నుంచి ఏది మన బొందలగడ్డ ఉంది కదా ఎలయన్స్, అట్లకెన్ని ఇగో ఈయన చైర్మన్ సాబ్ ఉన్నాడు వద్దన్నాడు, ఉన్నా చెప్తున్నా, ఈయనే ఉన్నాడు, ఇంటి మధ్యనకని వద్దే అన్నాడు. వద్దంటే ఎట్లా చేయాలని ఏం చేస్తాం, రోడ్డు మధ్యనకెన్ని వేసుకుంటా దయ్యం బోర్డులో మీ వాళ్ళే, ఇగో ఈయన ఉన్నాడు, ఈయనకు తెలుసు, ఈయనకు తెలుసు,
డివైడర్ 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 పైప్ లైనా
లేదు సార్ ఆయనకు తెలుసు, ఆయన చెప్తాడు సార్.
మీడియాలోనా?
ఈయన ఈయన పాత మనిషి, ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
మా టీ గారు, ఈయన మా టీ గారు అజయ్ టీ గారు ఇట్రా.
డి గారు పాత మనిషి, మా మనిషి ఆయన. అయితే నేనేమన్నా సార్ అంటే వినండి, ఎవరికి ఇబ్బంది లేకుండా నేను నేను ఒకటే చెప్తున్నా, ఇది వేస్తాం కదా సార్, ఇది మీరు వారం రోజుల మీటింగ్ పెడతారా, ఇరవై రోజులలో పెడతారా, అందరు పిలవండి. వినండి సార్, ఆ కాలనీ వాళ్ళని పిలవండి, ఇక్కడ వీళ్ళని పిలవండి, పిలిచి లేదు లేదు మీ గవర్నమెంట్లో ఆల్టర్నేటివ్ ఉన్నది, ఈ రోడ్డు మధ్యనకే వేసేసి డౌన్ తీసుకపోయి కలిపేయండి, అయిపోయింది కదా సార్. అంటే ప్రత్యామ్నాయం చెప్తున్నాం, అక్కడ ఇంద్రనగర్కి ఇబ్బంది ఉండదు, ఇక్కడ ఈ ప్లాట్లకి ఇబ్బంది ఉండదు, ఎవరికి ఇబ్బంది ఉండదు.
అదే
నేనేమన్నా సార్ అంటే ఇది మాకు డబ్బులు ఎక్కువ కాలేదు సార్, మా స్వార్థం లేదు. ఇప్పుడు నీకు వర్షాకాలం వెళ్ళిపోయింది, ఓ నెల రెండు నెలల ఓ వన్ ఇయర్ అయితే రెండు నెలలు అయినా నడుస్తుంది.
నడుస్తుంది.
ఈ పదిహేను రోజులు నెల రోజులలో టెంపర్వేరీ చేస్తలే సార్, మీరు వచ్చి చూడండి. ఫోన్లు అన్నాడు ఇంకో ఇంచ్ ఎక్కువ నేర్పిస్తా సీసీ దానికి వెనకాడ. కాబట్టి నేనేమంటున్నా, మీరు ఒక వారం పది రోజుల ఎమ్మెల్యే గారిని కూడా పిలవండి, ఇందులో ఎమ్మెల్యే గారిని కూడా పిలవండి, గాంధీ గారిని పిలవండి, ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యేని పిలవండి, మా ఊరోళ్ళని పిలవండి,
ఇద్దరు ఎమ్మెల్యేలు వస్తారు దీంట్లో, పర్లేదు.
ప్రజాదర్బార్ పెట్టుకుంటే రైతులందరూ కూడా వస్తారు, భూములు ఇచ్చిన వాళ్ళు అందరూ వస్తారు.
పరిష్కారం చేయండి. అట్లా అట్లా
ప్రజాదర్బార్ పెట్టుకుని నలుగురు ఒక్కరు అడ్డమా ఈ రోడ్డుకి ప్రజాదర్బార్ పెట్టుకుని
మీరు ప్లాట్ల పోకుండా రోడ్ రోడ్ పక్క పొంటి వేసేసేయండి.
నువ్వు
మున్సిపల్ ఆఫీసర్ ప్రజాదర్బార్ పెట్టుకుని మీరు
చెప్పేది మీరు చెప్పేది అదే కదా.
అది చేయండి సార్, పరిష్కారం అవుతుంది.
సార్ ఇప్పుడు కాదు, మీరు గత పదిహేను ఇరవై రోజుల కింద వచ్చినప్పుడు కూడా మీకు అదే చెప్పినాం మేము.
సార్ సార్ ఈ మధ్యన ఒక ఐదారు మంది చచ్చిపోయారు సార్ యాక్సిడెంట్లు అయ్యి. ఒక ఇక్కడనే మొన్న యాక్సిడెంట్ అయింది, ఈడ మొన్న పాప పడ్డది.
మీరు వచ్చినప్పుడు ఆఫీస్కి వచ్చినప్పుడు మేము ఏం చెప్పినాం సార్? రోడ్లకే చేసుకుంటా పోదామని చెప్పినాం. మీరేమో మా దగ్గర డబ్బులు లేవు మేము చేయమని చెప్పేసి మీరు వెళ్ళిపోయారు.
చాలా మంది వారు చనిపోతారు ఈ మధ్యన యాక్సిడెంట్ చాలా మంది చచ్చిపోతారు.
ప్రపోజల్ కాదు, ప్రపోజల్ ఒకటి తెచ్చినాం. మీరు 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 చెప్పింది ఏంటంటే
సార్ మీరు మా ముందు అన్నారా అనలేరా? డబ్బులు లేవని మీరు అన్నారా అనలేరా? మీరు అన్నారు కాబట్టి చెప్తున్నా నేను, మీరు డబ్బులు లేవని చెప్పారు.
ఎస్సీ గారు కూడా వస్తారని చెప్పారు.
సార్
మీ ఎస్సీ గారు మీ ఎస్సీ గారు ఇప్పుడు ఫోన్ చేసినాం
ఎవరు ఎవరు మీరు చెప్పారు? ఫోన్ చేశారా?
అరే ఇది
వస్తున్నారు. అయినా కూడా
సార్
ఆడదాకేస్తా నలుగురు
వస్తున్నాం.
మొన్న కూడా మీరు ఎస్టిమేట్
కొట్టుకుంటారాపా.
మున్సిపల్ డిపార్ట్మెంట్ నిలబడితే నలుగురిని కొట్టేస్తా అని చెప్పారు.
రోడ్డుకే చేద్దామని ఏమైతుంది? జనాలు ఇబ్బంది పెడతారా?
మున్సిపల్ డిపార్ట్మెంట్ నిలబడితే నలుగురు కొట్టేస్తా.
నాగరాజ్ సార్ మొన్న ఆల్రెడీ ఎస్టిమేట్ చేసుకోపోయారు
మా ఎస్పీ గారా? మీరు
ఇప్పుడు
అదే నైట్ కి పోతే ఆ నలుగురు
ఏం పని లేదు, మంచి అమౌంట్ అన్ని ఉన్నాయి దీంట్లో.
మరి ఎందుకు ఆపారు సార్?
మన బ్యాడ్ లక్ ఏమంటే డిలేడ్ గా దాదాపు పది పది సంవత్సరాల క్రితం ఎస్టిమేట్ ఇది. వర్క్ డిలే కావడం వల్ల కాంట్రాక్ట్ వర్క్ చేయను అంటున్నాడు. ఏం మాత్రం చేయను.
సార్ ఒప్పించి మెప్పించేస్తే అయిపోతుంది కదా సార్.
చేపించుకుందాం చేపించుకుందాం. కాకపోతే మనం కొద్దిగా ఆయన సహకరించేటట్టు పైపులు తెచ్చి పెడితే వద్దంటే
సార్ మన మాట వింటారా? పెద్ద మనుషులను పిలవాలి, ఈ ఇద్దరు ఎమ్మెల్యేని పిలువు.
మనం ఎట్లుందంటే ఆయనకు పైపులు తెమ్మన్నా తెచ్చిండు, మన ఆపే వరకు ఆపిండు.
కొంత గవర్నమెంట్ ఏదైనా చేద్దామని చెప్పండి. ఆ గవర్నమెంట్ కూడా ఏదైనా చేస్తామని చెప్పండి.
మాకు దొరకడమే కష్టం ఆయన.
ఇద్దరు ఎమ్మెల్యేని పిలిస్తే వాళ్ళు కూడా ఒప్పుకుంటారు.
పైపులు ఎట్లా తీసుకురావాలంటే ఈ- ఈ ఈ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్ ని ఎట్లా క్లియర్ చేయాలని ఆలోచన చేయాలి కానీ లే వే- మధ్య తరగతి వాళ్ళను మొత్తం నాశనం చేయొద్దని ఆలోచించొద్దు కదా సార్.
అప్పుడు ఆ ఆలోచన ట్రైన్ కలుపుతాం పోతే తర్వాత
ఎక్కడ కలుపుతారు సార్ మీరు ట్రైన్? రోడ్ అవతలకి ఎట్లా కలుపుతారు?
మధ్య తరగతి
అప్పుడు కల్వర్ట్ ఉండే సార్, ఆ కల్వర్ట్లు ఎందుకు ఉండే నేను చెప్పేది వినండి. వర్షం నీళ్ళకు ఉండే మునిగినాయి.
మళ్ళా నువ్వు ఇట్లనే కలిపితే మొత్తం ఇల్లు పోతాయి మొత్తం. నువ్వు అట్లాంటి గరీబుల దగ్గర పోనే పోదు అసలు.
తెల్లాపురంలో మూడు చెరువులు ఉన్నాయి. వానాకాలంలో చెరువు అలుగులు తుంకుతుండే. ఇప్పుడు ఎండాకాలం కూడా అలుగులు తుంకుతుంటే మీరు అర్థం చేసుకుంటే ఏం నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఎండాకాలం కూడా అలుగు- ఇప్పుడు మీరు చూపిస్తా ఇప్పుడు ఎండాకాలం కూడా నీళ్ళు తుంకు- అలు- అలుగు తుంకుతున్నాయి.
కనిపిస్తుంది ఆ సివరేజ్ వాటర్.
మీరు మధ్యలోకి వెళ్ళేసారో సైడ్కి వెళ్ళేసారో పెద్ద నిర్ణయం తీసుకొని ఒక మూడు నాలుగు ఫీట్ల పైప్ తో వేస్తే ఈ డ్రైనేజ్ అనేది రోడ్డు మీద ఒక సైడ్కి వెళ్ళి తీసుకోవాలి.
ఆ, ఇబ్బంది ఉండదు ఇక.
మీరు డ్రైనేజ్ వాటర్ పంపండి, అప్పటిదాకా మేము పంపడానికి వీలు లేదని చెప్పినాం. ఎస్టీపీ కంప్లీట్ కాకుండా ముందే డ్రైనేజ్ నీళ్ళు పంపితే మన చెరువులు ఏమైతే, మన పొలాలు ఏమైతే మనకి ఇబ్బంది.
ఫీట్లు లక్ష్యమే యాభై ఫీట్లు నూట ఆ- ఆరు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లకు బీఆర్ఎస్ గవర్నమెంట్ నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లో నూట అరవై ఫీట్లు డిఫరెన్స్ ఉంది. మీరైతే ఈ గారికి ఏం చెప్తున్నామంటే ఎక్కడైతే రోడ్ కంప్లీట్ అయిందో యాభై ఫీట్లు మెజర్మెంట్ చేయండి, ఆ మెజర్మెంట్ తీసేయండి. ఎక్కడైతే నలుగురు ఉన్నారో నలుగురు ఇబ్బంది దగ్గర ఆపండి, మిగతా క్లియర్ చేయండి. ఇది యాభై యాభై ఫీట్ల లోపల కూడా కబ్జాలు గురైనాయి. ఇమీడియట్ గా మీరు ఈ డే పట్టుకొని ఎక్కడైతే కబ్జా అయిందో యాభై ఫీట్లల్లో దాన్ని ఫస్ట్ క్లియర్ చేయండి. ఆ నలుగురు నలుగురు దగ్గర ఏమైతుంది సమస్య ఉందో గ్రామస్తులను మాట్లాడతారు, ఈఓ గారన్నా మాట్లాడతారు, ఎమ్మెల్యే గారన్నా మాట్లాడతారు. ఈ పూర్తి నిర్లక్ష్యం ఆర్అండ్బి అధికారులదే, మీదే. మీరు టేప్ పెట్టి కొలవండి. ఇప్పుడు ఎక్కడ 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 కొలిచి క్లియర్ చేయండి. ఇప్పుడు పూర్తిగా మీ నిర్లక్ష్యం వల్లే రోడ్ ఖరాబ్ అయింది.